Hi cuties, how are you? Welcome to my another mini vlog. నెయ్యి తయారు చేయడం ఇంట్లో రావట్లేదని బాధపడుతున్నారా? అయితే ఎలా అయితే ట్రై చేసేయండి. ముందుగా స్టోర్ చేసుకున్న పాలమీగడంతా కానీ శుభ్రం కడుక్కొని ఇలా ప్యాన్ వెలిగించి ప్యాన్లో అయితే మొత్తం వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు, అడుగు అయితే పట్టేస్తుంది. మీరు చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో పెడుతూ స్పూన్తో మెల్లగా కలుపుకున్నారంటే అడుగైతే పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, స్పూన్తో కలుపుతున్నా కూడా అడుగు ఎలా పట్టేస్తుంది అంతే. దగ్గరుండి బాగా కలుపుకొని చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, కలర్ అయితే మారింది. ఇలా కలర్ మారిన తర్వాత చివరిలో అయితే రెండు మెంతులు కానీ తమలపాకు కానీ కరివేపాకు కానీ ఏదైనా మీకు అవైలబుల్ ఉన్నదైతే వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం స్టోర్ చేసుకుంటున్నాను. ఎలా అయిన తర్వాత స్టోర్ చేసుకున్నామంటే బిర్యానీలో కానీ పప్పులో కానీ పిల్లలకి పప్పులో వేసి తినిపించడానికి పాయసంలో కానీ చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you. Bye bye.